నల్గొండ పట్టణంలోని 3, 18, 19 వార్డులలో అసంపూర్తిగా ఉన్న రోడ్లను సిమెంటు రోడ్లుగా మార్చాలని నల్గొండ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ కొండూరు సత్యనారాయణ కోరారు. ఈ మేరకు సోమవారం గ్రీవెన్స్ డేలో సంబంధిత అధికారులకు వినతిపత్రం అందజేశారు. నల్గొండ పట్టణంలోని 3, 18, 19 వార్డులలో ఉన్న ప్రధాన రోడ్ల సమస్యతో పాటు అసంపూర్తిగా వదిలిన రోడ్లను సిమెంటు రోడ్లుగా మార్చాలని కోరుతూ సోమవారం గ్రీవెన్స్ డేలో మాజీ municipal floor leader కొండూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో సంబంధిత అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ పట్టణంలోని 3, 18, 19 వార్డులలో సగం సగం రోడ్లు వేసి అసంపూర్తిగా ఉన్న ఏరియాలలో సిమెంటు రోడ్లు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఆయా వార్డుల ప్రజలు కొంగలి సైదులు, పుట్టకోటయ్య, భుక్య ప్రసాద్, వెంకన్న, యోగి, సుజాత, నర్సిరెడ్డి, చలపతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పట్టణంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మంజూరైనటువంటి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, టఫ్ ఐడిసి నిధులు కానీ, హెచ్డిఎఫ్ నిధులు కానీ, అమృత్ స్కీమ్ కింద మంజూరైనటువంటి నిధులు సుమారు 400 కోట్ల రూపాయల నిధులు సంబంధించినటువంటి పనులు జరుగుతున్నా మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కానీ, నల్గొండ మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్గా ఉన్న అడిషనల్ కలెక్టర్ కానీ వాళ్ళు పట్టించుకోని కారణంగానే ఇవాళ పనులలో అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, నాణ్యత లేకుండా పోతూ ఉన్నది. మరి బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్న చోట రోడ్లు వేసేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికీ జిల్లా కలెక్టర్ని, స్పెషల్ ఆఫీసర్ని, జనం కమిషనర్ని కలిసినా కూడా మరి వివక్షతో చూస్తూ ఉన్నారు. కాబట్టి నల్లగొండ పట్టణంలో జరుగుతున్నటువంటి పనులలో నాణ్యత లోపంగా ఉన్నది. వీటి మీద ఎంక్వైరీ చేయాలి, విచారణ చేయాలి, మరి రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయాలి తప్ప మరి బీఆర్ఎస్ కార్యకర్త అంటే అక్కడ పనిచేయనటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. దీని విషయంలో మరి ఇప్పటికి అనేక సార్లు జిల్లా కలెక్టర్కు, స్పెషల్ ఆఫీసర్కు, కమిషనర్కు విన్నవించిన ఫలితం లేదు. కాబట్టి ఈరోజు మరి అందరం కలిసి మరి కలెక్టర్ను కూడా కలిసాం. మరి కాబట్టి ఇప్పటికైనా వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించి నల్లగొండ పట్టణంలో జరుగుతున్నటువంటి పనుల మీద విచారణ చేసి కమిషనర్ మీద, ఇంజనీరింగ్ సిబ్బంది మీద మరి తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.